బీడీ వర్కర్స్ యూనియన్ తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ బీడీ కార్మికుల పోరాటాలు, బీడీ కార్మికుల పోరాటాలు. దేశాయి కంపెనీ పది రూపాయలు తగ్గిస్తున్న దాన్ని దాన్ని దేశాయి బీడీ కంపెనీ మొండి వైఖరి, దేశాయి బీడీ మొండి వైఖరి, బీడీ కార్మికులకు పది రూపాయలు తగ్గిస్తున్న దేశాయి బీడీ మొండి వైఖరి. తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ బీడీ కార్మికులకు చట్ట ప్రకారం రెండు వందల అరవై ఒకటి తొంభై ఏడు పైసలు ఇవ్వాలా? కానీ దేశాయి బీడీ బ్రదర్స్ బీడీ కంపెనీ దానికి విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా పది రూపాయలు తక్కువ ఇవ్వడము సరైనది కాదని, అట్లాగే బీడీ కార్మికులకు ఎలాంటి అనుమతి లేకుండా గవర్నమెంట్ ట్యాక్స్ను ఎగ్గొడుతూ బీడీ కార్మికులకు కుర్కుర ప్యాకెట్లు అట్లనే సీట్ ప్యాకెట్లు ఇవ్వడం సరైనది కాదని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్గా ఇది రెండు నెలల నుంచి ఈ కార్యక్రమం తీసుకుంటే దేశీయ బీడీ యజమాన్యము నిమ్మకు నీరెక్కినట్టుగా వ్యవహరించడం సరైనది కాదని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్గా ఈరోజు హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడైనా ఆలోచించి బీడీ కార్మికులకు ఏదైతే పది రూపాయలు తగ్గిస్తున్నామో దాన్ని సరి చేయాలని, ఈ ఇప్పటిదాకా కట్ చేసినవి కూడా రిటర్న్ ఇవ్వాలని, అట్లాగే ఏదైతే నెలకు వెయ్యి నుంచి రెండు వేల బీడీలను తీసుకోవడము బీడీ కార్మిక యాజమాన్యము ఇది సరైనది కాదని దీనికి కూడా తగ్గించాలని, ఈ వెయ్యి బీళ్ళకు సరిపోయేంత మంచి తునికాకు ఇవ్వాలని, వెయ్యి బీళ్ళకు సరిపోయేంత ఆకు.